మనకోసం మన వార్తలు అందిస్తున్న ATM news కు స్వాగతం.
నామినేషన్ ప్రక్రియ 22వ తారీఖున ఉదయం 10:06 మొదలవుతుంది.
నెల్లూరు జిల్లా ఆత్మకూరు అసెంబ్లీ స్థానాన్ని ఎన్డీఏ కూటమి ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేయనున్న తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి ఈ నెల 22వ తేదీన నామినేషన్ దాఖలు చేయనున్నారు. ఆత్మకూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుండి ఏర్పాటు చేసిన ఓ సమావేశంలో స్వయంగా తాను నామినేషన్ దాఖలు తేదీని ఆయన ప్రకటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 22వ తేదీ ఉదయం 10:30 ఆత్మకూరు పట్టణం సత్రం సెంటర్ నుండి ర్యాలీగా బయలుదేరి ఆత్మకూరు ఆర్డీఓ కార్యాలయంలో ఎన్నికల రిటర్నింగ్ ఆఫీసర్కు వారికి తన నామినేషన్ దాఖలు చేయనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి నియోజకవర్గంలోని ఎన్డీఏ కూటమికి చెందిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు భారీగా హాజరు కావాల్సిందిగా ఆయన పిలుపునిచ్చారు. అలాగే ఈ నామినేషన్ కార్యక్రమానికి విచ్చేసే జాగ్రత్తలు పాటిస్తూ కార్యక్రమం విజయవంతమయ్యేలా ప్రతి ఒక్కరూ సహకరించవలసిందిగా ఆయన విజ్ఞప్తి చేశారు. నియోజకవర్గ స్థాయి కార్యకర్తలందరూ పాల్గొని ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే కొమ్మి లక్ష్మీనాయుడు, గిరినాయుడు, తెలుగుదేశం పార్టీ అన్ని మండలాల అధ్యక్షులు, ఆత్మకూరు మున్సిపల్ చైర్పర్సన్, ఆత్మకూరు మండల ఎంపీపీ, ఇటీవల పార్టీలో చేరిన సర్పంచులు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ సభ్యులందరూ హాజరయ్యారు.
18వ తారీఖు నుంచి 25వ తారీఖు వరకు నామినేషన్లు పూర్తిగా వేయవలసినటువంటి సమయాన్ని ఎన్నికల కమిషన్ నిర్దేశించింది. అభ్యర్థులుగా ఆత్మకూరు నియోజకవర్గానికి నన్ను, అదేవిధంగా నెల్లూరు పార్లమెంటుకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని పెద్దలు మన నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎంపిక చేయడం జరిగింది. ఆశీస్సులతో శాసనసభ నియోజకవర్గానికి నేను ఇక్కడ నామినేషన్ వేయడానికి పెద్దలందరూ కలిసి పెద్దల యొక్క ఆలోచనతో, సహచర్యంతో, వాళ్ళ ఆశీస్సులతో నామినేషన్ ప్రక్రియ 22వ తారీఖున ఉదయం 10:06 మొదలవుతుంది. 10:06 మనం మొదటి సంతకం నామినేషన్ పత్రం మీద నేను పెట్టడం జరుగుతుంది. 12:22 ఆ నామినేషన్ పత్రాన్ని మన రిటర్నింగ్ ఆఫీసర్ అయిన మన ఆత్మకూరు ఆర్డీఓ గారు ఆత్మకూరు మున్సిపల్ ఆఫీసులో ఎన్నికల కార్యాలయాన్ని ఏర్పాటు చేసుకున్నారు. అక్కడికి వెళ్ళి ఆమెకి ఈ నామినేషన్ పత్రాన్ని మనం అక్కడ దాఖలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా 22వ తారీఖునే మన పార్లమెంట్ అభ్యర్థి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా నెల్లూరు జిల్లా కలెక్టరేట్లో ఆయన పార్లమెంటు స్థానానికి ఆయన కూడా నామినేషన్ వేయడానికి ఆయనకి సమయం ఖరారైంది. ఆ విధంగానే ఎన్నికల అధికారులు మనకి సమయం కేటాయించారు, పర్మిషన్లు కూడా ఇవ్వడం జరిగింది. నియోజకవర్గ చరిత్రలోనే నభూతో నా భవిష్యత్ అన్నట్టు విధంగా రేపు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మీరందరూ తోడురాగా నామినేషన్ దాఖలు చేస్తాము అని చెప్పి నేను అందరికి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను.